వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ నైన్టీన్. ఆఫీస్ నుండి ఇంటికి స్టార్ట్ అవుతున్న విహాన చేతిలో ఏదో కవర్ పెట్టి వెళ్ళు అన్నట్టు చూస్తాడు విహాన్. ఏంటో అని ఓపెన్ చేయబోతున్న ఆమెని ఇప్పుడు కాదు, నేను చెప్పినప్పుడు ఓపెన్ చెయ్ అని చెప్పి తన వర్క్ స్టార్ట్ చేస్తాడు. తన్నుకొస్తున్న కోపాన్ని కష్టంగా అణుచుకొని ఇంటికి వెళ్ళి ఆ కవర్ ఓ మూలన విసిరేస్తుంది. నువ్వు నాకొద్దు విరాంశ్ అని గట్టిగా అరవాలని ఉంది కానీ అతని ముందు నోరు పెంచినా ఊరుకోడు. తన నిస్సహాయతకి కోపం, బాధ ఎవరి మీద చూపించాలో తెలియక ఏడుస్తూ కూర్చుంటుంది. ఎవరో భుజం మీద చేయి వేయగానే తల పైకి ఎత్తిన ఆమెకి కుసుమ కనిపించి విసుగ్గా బెడ్ దిగి వెళ్ళబోతుంది. ఏమైంది విహా? ఎందుకు ఏడుస్తున్నావ్? అక్కా ఇన్నాళ్ళు నేనంటే నీకు చాలా ప్రేముంది అనుకున్నాను కానీ నేను నీకు భారం అయిపోయానని అర్థమైంది. ఎందుకే ఇంత పెద్ద మాటలు మాట్లాడతావ్? నేనేం చేశానిప్పుడు? ఏం చేశావా? ఒక హంతకుడికి భార్యని అవ్వాలని కోరుకుంటున్నావ్ అది చాలదా నీకెందుకు అర్థం కావడం లేదక్కా? ఆంష్ పంతంతో నన్ను కావాలి అనుకుంటున్నాడు గానీ ప్రేమతో కాదు. నేను తనని రిజెక్ట్ చేశానని ఇలా బిహేవ్ చేస్తున్నాడని అరుస్తుంది. చెల్లి మాటలకి నవ్వొస్తుంది కుసుమకి. అక్కా నువ్వు చూసిన విహాన ఇంకొంచెం కోపం ఎక్కువవుతుంది. నువ్వు వాడు ఎన్ని చేసినా వాడితో నా పెళ్ళి జరగదు. వాడు నా మెడలో తాళి కట్టిన రోజు నా శవంతోనే ఆ తాళి కాలిపోతుంది అని సూటిగా చెప్పి బయటకు వెళ్ళిపోతుంది. విహాన వెళ్ళిపోయాక కన్నీళ్లు తుడుచుకొని ఎలా చెప్తే నువ్వు అర్థం చేసుకుంటావే అని బాధగా అనుకుని కిచెన్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడే కాలేజ్ నుంచి వచ్చిన కళ్యాణ్ వాళ్ళిద్దరి మాటలు గది బయట నుండి వింటాడు. విహాన బయటకు వచ్చేసరికి పక్కకు తప్పుకొని తన గదిలోకి వెళ్తాడు. దిమ్మ తిరిగిపోయే నిజం విన్నాక కళ్యాణ్ మైండ్ పని చేయదు. పిన్నిని ఎవరో ప్రేమిస్తున్నారా? ఆ విషయం అమ్మకి తెలిసి అతనిని సపోర్ట్ చేస్తుందా? అది కూడా హంతకుడని పిన్ని అంటుంది అసలు ఏం జరుగుతుంది? ముందు అతను ఎవరో తెలుసుకుని డైరెక్ట్గా మాట్లాడితేనే ఒక క్లారిటీ వస్తుంది. ఎలా తెలుస్తుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. సంపత్ మోటార్ సౌండ్ ఆఫ్ చేసి సాయంత్రం నిద్రలేస్తాడు. కుసుమ కాఫీ ఇవ్వు తల పగిలిపోతుంది. మౌనంగా భర్తకు కాఫీ ఇచ్చి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. గేదె కుర్తి జుర్రుతున్నట్టు కాఫీ తాగుతున్న తండ్రిని విసుగ్గా చూసి పిన్ని గిఫ్ట్ ఇచ్చిన ఐఫోన్లో ఏదో సెర్చ్ చేస్తూ కనిపిస్తాడు. రేయ్ కళ్యాణ్ ఎవరిది ఆ ఫోన్? నాదే. ఆశ్చర్యంగా నీదే అంటే అని అడుగుతాడు సంపత్. పిన్ని బర్త్డే గిఫ్ట్ ఇచ్చిందని విసుగ్గా చెప్తాడు. చేతిలో ఉన్న కాఫీ కప్ పగలగొట్టి రాకెట్లా లేచి నిలబడి లక్ష రూపాయల ఫోన్ కొనడానికి డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందిరా మీ పిన్నికి అని అరుస్తాడు. అతని అరుపులకి కిచెన్ నుండి కుసుమ, రూమ్లో నుండి సెక్కు, బయట ఆడుకుంటున్న ప్రణవ్ హాల్లో అటెండెన్స్ వేయించుకుంటారు. ఎందుకు డాడీ అల్సర్ పేషెంట్లా అరుస్తావ్? నువ్వెలాగో కొడుక్కి విషెస్ కూడా చెప్పలేదు. పిన్ని గిఫ్ట్ ఇచ్చింది తప్పేంటి? ఎవడబ్బ సొమ్మని కొనింది? తన శాలరీ మొత్తం నాకు ఇవ్వకుండా నాటకాలు వేస్తుందా? పిన్ని శాలరీ నీకెందుకు ఇవ్వాలి డాడీ? తనని కష్టపడి చదివించి చదివించి జాబ్ వచ్చేలా చేసింది నేను. నాకు ఇవ్వకుండా ఎవరికిస్తుందిరా ఇంట్లో మూడు పూటలు తింటుందిగా. పిన్ని శాలరీ తొంభై వేలు. బయట రూమ్ తీసుకొని తన లైఫ్ తను చూసుకుంటే ముప్పై వేలతో హ్యాపీగా బతికినా అరవై వేలు తన కోసం సేవ్ చేసుకోవచ్చు డాడీ. అది మానేసి తొంభై వేలు మీ చేతుల్లో పెట్టి మీరు పెట్టిందే తిని బ్రతుకుతుంది కదా. ఇంకా ఏం చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? నేను చదివించకపోతే ఆ తొంభై వేల జీతం ఎలా వస్తుందిరా?
ఇంకొక్క మాట మాట్లాడావంటే పిల్లల ముందే చెప్పుతో కొడతా. కుసుమగారి మాటలకి సెక్కు దగ్గర నుండి ప్రణవ్ వరకు అందరూ నోరు తెరుస్తారు. ఏయ్ ఏం మాట్లాడుతున్నావే? ఏంట్రా ఇందాక నుండి తెగ గింజుకుంటున్నావ్ నేను చదివించాను అని? ఎవడబ్బ సొమ్మా? మా నాన్న ఇన్సూరెన్స్ డబ్బుతో చదివిందిరా అంట్ల వెధవా. నేను మా చెల్లి వద్దు వద్దు అని ఎంత బతిమలాడినా మా ఇల్లు అమ్మేశావే ఆ డబ్బుతో ఈ ఇంటి శంకుస్థాపన చేశావురా ఆడంగి వెధవా. మూడు పూటలు తిండి పెట్టానంటున్నావే మా నాన్న సేవింగ్స్ డబ్బుతో తిండి పెట్టావురా చేతకాని వెధవా. నీకు యాక్సిడెంట్ జరిగి చచ్చిపోతావేమో అని మా అమ్మ నా చెల్లి పెళ్ళికి చేయించిన నగలు అమ్మేసి నిన్ను బ్రతికించిందిరా దరిద్రపు వెధవా అని కుసుమ చెప్తున్న పచ్చి నిజాలని వింటున్న కళ్యాణ్కి మైండ్ మొద్దుబారిపోతుంది. చూశావా సంపత్! ఇన్ని రోజులు నువ్వు కష్టపడి నీ పెళ్ళాన్ని పిల్లల్ని చూసుకోవడంతో పాటు దాని చెల్లెల్ని కూడా జాగ్రత్తగా పెంచావు చూడు. అదేరా నువ్వు చేసిన పెద్ద తప్పు. ఏ హాస్టల్లోనో దాన్ని పడేసి మన బ్రతుకు మనం బతకాల్సింది. అప్పుడు మన విలువ తెలిసేది ఏ అక్కా చెల్లెళ్ళకి అని సెక్కు లబోదిబోమంటుంది. కొడుకుల ముందు తనని మొత్తంగా తీసేసి మాట్లాడుతున్న పెళ్ళాన్ని చంపేయాలని డిసైడ్ అవుతూ జుట్టు పట్టుకుని గోడకి తల బాదేస్తాడు. అనుకోని ఆ చర్యకి కళ్యాణ్ రియాక్ట్ అయ్యేలోపు విరాంశ్ కాలు సంపత్ గుండెల మీద తన్నడంతో కుసుమగారి జుట్టు అతని చేతుల్లో ఉండడంతో ఆవిడ కూడా వెనక్కి పడబోతుంది కానీ విరాంశ్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో రియాక్ట్ అవుతూ ఆవిడని పక్కకు లాగేస్తాడు. గోడకు గుద్దుకొని నేలకి తలతో గట్టి హాయ్ చెప్పి పడిపోతాడు సంపత్. సెక్కుతో సహా అందరూ ఒక్క క్షణం ఊపిరి బిగబడతారు. కింద జరుగుతున్న గొడవకి ఫాస్ట్గా వచ్చిన విహాన విరాంశ్ సంపత్ని తన్నడం చూసి షాక్తో నీలుక్కుపోతుంది. హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయిన స్వర్ణితకి దిష్టి తీసి లోపలికి తీసుకెళ్తారు శైలజగారు. బాబుని పడుకోబెట్టి కిచెన్లోకి శైలజగారు వెళ్ళిపోతే డోర్ లాక్ చేసి స్వర్ణిత దగ్గరికి వెళ్ళి ఆమెను సున్నితంగా హత్తుకొని నా ప్లీజ్ వీడు కొట్టేశాడని అలకగా అంటున్న చరణ్ మాటలకి నవ్వొస్తుంది ఆమెకి. ఏంటి బంగారం నవ్వుతున్నావా? వీడు కాస్త పెద్దయ్యాక అమ్మ వాళ్ళ దగ్గర పడుకోబెట్టేస్తాను. అప్పుడు నిన్ను వదిలేలేదు అని ఆమె భుజం మీద చిన్నగా కొరుకుతాడు. ప్చ్ అబ్బా పిల్లాడు వచ్చిన సెకండ్ డేనే ఇలా పోటీగా వచ్చేస్తున్నావు ఏంటిది చెర్రీ? మరీ దారుణంగా తయారవుతున్నావు తెలుసా? ఏం చేయమంటావు వద్దు వద్దు అంటున్నా నీ పిచ్చి ప్రేమ రుచి చూపించి చెడగొట్టావు కదా తప్పదు భరించు. నీ ప్రేమ నాకు దొరుకుతుందని కల్లో కూడా అనుకోలేదు. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడమే ఒక పెద్ద అదృష్టం. పిల్లలు పుడతారో లేదో అని ఎన్ని రోజులు ఏడ్చానో కానీ ఆ దేవుడు భర్తతో పాటు బిడ్డని కూడా ఇచ్చి నాకు తట్టుకోలేని సంతోషాన్ని ఇచ్చాడు అని కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఏంట్రా బంగారం ఇది? నువ్వు సేఫ్గా ఉన్నావు. నా భార్యగా వీడికి తల్లిగా లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటావు. జరిగిపోయింది వదిలేయ్. మా ఇద్దరిని జాగ్రత్తగా చూసుకో. నేను నిన్ను చూసుకుంటాను సరేనా? కన్నీళ్లతో నవ్వుతుంది స్వర్ణిత. అసలిది ఎలాగో లేదు ముద్దైనా దొరుకుతుందని వస్తే మూడ్ మొత్తం తొక్కేస్తున్నావని అలకగా అంటాడు చరణ్. భర్త అలక తీరేలా ఇద్దరి పెదవులు కలిపేస్తుంది స్వర్ణిత. సంపత్ దగ్గర నుండి గెస్ట్ హౌస్కి వచ్చిన మాధవ్ ఎవరికో కాల్ చేసి బ్యాగ్ సర్దుకుంటాడు. ఫోన్ రింగ్ అవుతున్న సౌండ్కి తల తిప్పిన అతనికి అనిల్ నుండి కాల్ వస్తుంది. హలో! రేయ్ మాధవ్ మీ నాన్నకి యాక్సిడెంట్ అయింది. హాస్పిటల్లో సీరియస్ కండిషన్లో ఉన్నారు. ఒకసారి నిన్ను చూడాలి అంటున్నారు. వెంటనే దుబాయ్కి రా. వాట్? ఎప్పుడు రా? అసలు ఎలా జరిగింది యాక్సిడెంట్? మీరంతా ఉండి ఏం చేస్తున్నారని అరుస్తాడు. మాధవ్ ఇప్పుడు అరిచి టైం వేస్ట్ చెయ్యకు. ముందు ఏ ఫ్లైట్ ఉంటే అందులో వచ్చేయ్. సరే నేను వస్తున్నానని హడావిడిగా ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవుతాడు. దుబాయ్లో దిగిన మాధవ్ హాస్పిటల్కి వెళ్ళేసరికి అనిల్ విజిటింగ్ చైర్లో కూర్చొని కనిపిస్తాడు. రే అనిల్, డాడీకి ఎలా ఉంది అని టెన్షన్గా అడుగుతాడు. ఇప్పుడు బాగానే ఉందిరా, లెగ్ ఫ్రాక్చర్ అయింది, కొన్ని డేస్ బెడ్ రెస్ట్ కావాలరా అంకుల్కి, వెళ్ళి మాట్లాడు. అని కంగారుగా లోపలికి వెళ్ళిన మాధవ్ తలకి కాలికి కట్టుతో ఉన్న తండ్రిని చూసి బాధగా దగ్గరికి వెళ్ళి చేయి చేయి పట్టుకుంటాడు. కొడుకు స్పర్శకి మెల్లగా కళ్ళు తెరిచిన జనార్దన్ గారు మాధవ్ని చూడంగానే నీరసంగా నవ్వుతారు. ఎలా ఉంది డాడీ? నేను బాగానే ఉన్నాను అన్నట్టు తలూపి నువ్వు ఆన్సర్ ఇవ్వడానికి వెళ్ళిన వ్యక్తి ఈ యాక్సిడెంట్కి కారణం మాధవ్ అని చెప్తారు. మాధవ్ ఎలా రియాక్ట్ అవుతాడు? స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.